ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని జాకీలు పెట్టి మరీ లేపాలని ప్రయత్నిస్తున్న వైఎస్ షర్మిలకి అది ఎంతవరకు సాధ్యమో తెలియదు, కానీ వ్యక్తిగతంగా మాత్రం ఆమె బ్యాడ్ అయిపోవడం ఖాయమని కొంతమంది అంటున్నారు. వైఎస్ఆర్ కుటుంబం గతంలో ఎప్పుడూ రోడ్డున పడలేదు. ఎంతోమంది నాయకులను తీసుకొచ్చిన ఈ కుటుంబం ఇక్కడి నుంచి ఎంతోమంది వెళ్ళినా ఎప్పుడూ ఇట్లా మాట్లాడలేదు, క్యారెక్టర్ చంపుకోలేదు అంటూ చాలామంది ఆమె మీద సీరియస్ అవుతున్నారు. చిన్న చిన్న పొరపాట్లు సర్దుబాట్లు ఎప్పుడూ ఉంటాయి. అయినప్పటికీ వైఎస్ కుటుంబం ఏ రోజు ఇప్పుడు జరుగుతున్న రేంజ్లో అయితే రోడ్డును పడి విమర్శలు చేసుకుని కానీ దుమ్మెత్తి పోసుకున్నది కానీ లేదు. అయితే వాస్తవానికి నిన్న మొన్నటి వరకు ys sharmila కూడా తన పని తాను చేసుకుపోయారు. హైదరాబాద్లో ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా, పార్టీ స్థాపించి పాదయాత్ర చేసినా ఏ రోజు కూడా అక్కడ మీడియా అడిగినా ఆమె ys jagan విషయంలో నోరు విప్పలేదు. అంతేకాదు, అవకాశం వచ్చినప్పుడు అంటే తెలంగాణ విపక్ష పార్టీలు వ్యక్తిగత విమర్శలు చేసినప్పుడు కూడా sharmila పెదవి విప్పకుండా జాగ్రత్త వహించారు. ఇక ఇప్పుడు ఏపీలో కాంగ్రెస్ పగ్గాలు చేపట్టాక మాత్రం జగన్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు అనే వాదన వినిపిస్తుంది. ముఖ్యంగా క్షేత్రస్థాయిలో ఈ విషయం చర్చకు వస్తుంది. గ్రామీణ స్థాయిలో sharmila వ్యాఖ్యల మీద ఒకప్పుడు మంచి అభిప్రాయం ఉండేది, కానీ ఇప్పుడు మాత్రం ఆ పరిస్థితి లేదు. వాస్తవానికి కాంగ్రెస్ని టార్గెట్ చేయాలనుకున్నప్పుడు గత పథకాలను తీసుకొస్తామని కానీ వైఎస్ పాలనలో మంచి చెడులు కానీ sharmila ప్రజలకు వివరించారు. అయితే దీనికి విరుద్ధంగా జగన్ పాలనలో అసలు ఏమీ జరగలేదన్నట్టుగా, ఆయన 5 ఏళ్ల పాలన చేయలేదన్నట్లుగా, అసలు ఏపీలో జనాలకు రూపాయి కూడా లబ్ధి రాలేదన్నట్లుగా sharmila ప్రచారం చేస్తూ కాంగ్రెస్ని జాకీ వేసి పైకి లేపే ప్రయత్నం చేస్తున్నారు. అయితే కాంగ్రెస్ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో మరికొన్నేళ్ల వరకు అలానే ఉంటుందంటున్నారు. ఈ క్రమంలో sharmila వ్యక్తిగతంగా చేస్తున్న విమర్శలతో ఆమె బ్యాడ్ అవుతున్నారు.